నమస్కారమండి సేట్ గారు నమస్తే నమస్తే అయ్యే నమస్కారం సేటు ఏమేమి విషయం ఆ బంగారం కాదు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారా అండి ఇస్తాం ఇదిగోండి సేటు బంగారమే సెటు ఎవరిది గాజు మా అమ్మదండి దీనికి వెయ్యి రూపాయలు వస్తాయి ఇవ్వండి సరే ఇది మా అమ్మ కాజండి ఎవరికి ఏమొద్దు మళ్ళీ నేనే వచ్చి తీసుకుంటాను మాది డబ్బులు మాకు ఇస్తే మీది గాజు మీకే ఇస్తాం అలాగే ఇస్తామండి మైక్ టెస్టింగ్ సబకు నమస్కారం మీరంతా కొంచెం నా మాట వినాలి హలో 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 మీ నా మాట ఇలా చెప్పి మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కలవలే సందులలో గొందులలో పందులవలే అని అన్నాడు ఆనాడి మహాకవి శ్రీశ్రీ మీది ఒక రంగేనా ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయ్గా ఉండాలి నాలా నల్లగా అన్నాడు ఫ్రీ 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 మహాకవి శ్రీశ్రీకి అండి వారసుడు వర్ధమాన సినీకే రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేను ఏంటో చెప్ప ఇప్పుడు కొన్ని కవితలు చెప్తా రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి రాత్రి మగలు కలిసిపడి మీకు ఒక రూమ్ కూర్చోండి ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు ఏంట్రా అనుకుంటు రెండో ఆయనకి వెళ్ళావరా మరి అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి చూసినాను ఒక్కసారి గిల్లి వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెల్లి నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ ఇప్పుడు అయిపోయింది రా వావా అనొచ్చు రాయ్ ఏంటి వెళ్తున్నావా అవును నువ్వొట్ట ఎందుకు ఒట్టి ఇదిగో ఈ కవితలు ఎవరుదారు అన్నద్దే దేనికో ఇండస్ట్రీ కదరా వాడేసుకుంటారు ఇప్పుడు రెండో కవిత ఉన్నది కోతి అచ్చు దానిలాగే ఉన్నది మూతి డాన్స్ చేస్తున్నారే మా అమ్మాయిని హీరోయిన్ చేద్దామని డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నావు మీ అమ్మాయి గ్యారంటీ పెద్ద హీరోయిన్ అవుతారు అవుతారు మేము వచ్చి మూడు సంవత్సరాలు అయింది మాకే దిక్కులేదు ఆమె సంవత్సరం కింద వచ్చింది అప్పుడే హీరోయిన్ అయిపోతుందా మీరు కూడా హీరోయిన్ అయిపోదామని వచ్చారండి ఏ అలా కనిపించట్లేదా ఏదో ఛాన్స్ దొరకాల హోటల్ పెట్టుకున్నాను కానీ నాకేం తక్కువ అంటే మీరు ఆ టైప్ కాదని చెప్పేది వినండి మీరేమో సావిత్రి సౌందర్య లాగా ఫ్యామిలీ సినిమా టైప్ అండి ఆవిడేమో రామకృష్ణ రాజులోచన లాగా మాస్ అబ్బో చాలా సినిమాలు తీసినట్టు మాట్లాడుతున్నారు సినిమాలు తెలియదు కానీ చాలా సినిమాలు చూసేవాడి అసలు సినిమాలు తీసేవాళ్ళ కంటే చూసేవాళ్ళకి ఎక్కువ తెలుసు తెలుస్తూనే ఉంది ఏంటి డిగ్రీలు ఎక్కువ అవకాశం తక్కువ ఇదిగో మేడం మిమ్మల్ని అన్నపూర్ణ స్టూడియో దగ్గర చూశాను నేను చూసాను అప్పుడు మీకు కళ్ళు లేవు అవునప్పుడు లేవు మరి ఇప్పుడు ఇప్పుడే వచ్చాయి జస్ట్ అది ఎలాగండి అది కనిపిస్తుందా రాయి రాయా చంపలేసుకో చంపలేసుకో లేకపోతే నాలాగే గుడ్డి అది ఒట్టి రాయి కాదు నాయనా అహల్య రాయి అహల్య రాయ అంటే వీడికి చాలా రామాయణం చెప్పాలి కరెక్ట్గా నే తెలిపేదా సీతారామ కథ దండం పెట్టుకున్నాయ ఏంటి దీనికి అది రామాయణ కాలం రాముడు వారు సీతామ్మ వారిని అడవిలో అలా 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 తడువుకుంటున్నారు రాముడు తడువకోవడం ఏంటనే ఆ దేరా ఓహో ఈలోగా రాముడి కాలికి రాయి తగిలి బ్లడ్ వచ్చింది అండి కాదు బిడ్డ వచ్చింది ఆ రాయే ఆ మారిపోయింది టానా నా నా రాయండి ఆ రాయిలో ముఖే రా ఆ రాయే నమస్కారం పెట్టుకుంది ఇది కళ్ళు ఉన్న వాళ్ళు ముట్టుకుంటే పోతాయి కళ్ళు లేని వాళ్ళు ముట్టుకుంటే వస్తాయి అందుకే రోజు నేను స్టూడియోకి వెళ్ళేటప్పుడు దీన్ని తగులుతూ వెళ్తాను కళ్ళు పోతాయి వచ్చేటప్పుడు తడువుకుంటూ తగులుతాను కళ్ళు నేను అసలుగా చెప్పండి రాయలేదు రప్పలేదు కానీ అసలుగా చెప్తా నేను నా ఇద్దరు కూతురు తోటి ఈ హైదరాబాద్కి మ్యూజిక్ డైరెక్టర్ అవుతా ఉన్నా నాకు నిజంగా సంగీతం వచ్చు కానీ ఛాన్సులు దొరక్క గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాల్సింది నేను గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాను గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్

ఏ ఊరు అండి బలరాం ఫ్రం పాలకొండ అర్జెంట్ గా పదేదండి ఓ పావు కిలో టమాటాలు పావు కిలో వంకాయలు వంద గ్రాములు పసిమిరకాయలు కొత్తిమీర కరివేపాకు రెండు మురకాయలు తీసుకుని వచ్చాయి అలాగే అలాగే సార్ పక్కన కొట్టు ఉండదు తీసుకొచ్చాయి ఏ బ్రాండ్ సార్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు అన్న టూ అన్నా పాలకొండ పాలకొండ కదా ఓ పాలకొండ కట్ట కూడా తీసుకొచ్చాయి చాలా సేపటి నుంచి వర చేయకుండా అమ్మగారు రెయిటింగ్ డబ్బులు డబ్బులు అడగకూడదు పిలిచిరా వాళ్ళకి ఈ మధ్యనే ఏం జీవితం మీద ఒక సూపర్ కవిత రాస్తాను సార్ ఓహో అది జీవితం మొదలు అని ఏడే ఎంత లేటు సార్ అంటే అది కాయగూరలు అది ఇక్కడ పెట్టేసి కాయగూరలు అమ్మగారికి ఇచ్చే అమ్మగారు ఆ ఖర్చు ఎంత అయిందో లిస్ట్ రాసావా రాసాను సార్ చేసిన చాలా బాగుంది సార్ సీన్ పేపర్లు కాపీ చేయడానికి పనికొస్తావు జేబులో పెట్టు రేపే నేను ఉద్యోగంలో జాయిన్ చేస్తున్నాను పొద్దున్న ఏడు గంటలకు వచ్చి ఐగారిని నిద్ర లేపాలి ఆఫీస్కి వెళ్దాం రోజుకు వంద రూపాయలు ఇప్పిస్తాను దాంతో అమ్మగారి కాయగూరలు ఐదు వేలకు కోట్ల పాటు తీసుకురావాలి వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయావు వెళ్ళు ఒక కవిత వదరేది డాగ ఆకాశాన ఎగిరేది డాగ్ డాది ఇడ్లీ ఎలా ఉంది అంటే అది ఎలా ఉంది అది మోషన్ రావాలి రేడు ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారంటే వెళ్ళి స్నానం వీళ్ళ బాబు ఆ ఫ్యాన్ కింద కావాలంటే ఇగో వచ్చినప్పుడే కవితలు కవితలు చెప్పాలా నమస్తే అన్న మీరా రండి రండి కూర్చోండి దుప్పట్లో దట్ అని గేమ్ ఆడుతున్నా మన పక్క రూమ్ ఉంటారు ఏం చేస్తుంటారు ఆములు పెడుతుంట బాంబులా ఎక్కడ ఎక్కడంటే అక్కడ అంటే కాదు అక్కడ కింద కింద అంటే కింద కిందో మాకు సుమోలో అవి లేవు కానండి ఓ పది అటో ఇటో వీడి కవితల్లో చంపేస్తాడు వీడి కింద మీకు తెలిసిన సినిమాలో బాంబులు పెట్టే అవకాశం ఉంటాయి చెప్పండి చాలా తక్కువలో చూసి పెడతా ఓకే ఓకే అర్థమైంది ఇక మీ పని అయిపోయినట్టే వెళ్ళి బాంబులు తయారు చేస్తుండే తక్కువ ఎక్కువ నాన్న బాబు చక్కడ లోపలకి అప్డేట్ అయ్యాక ఎక్స్ప్రెస్ ఇక్కడ పెట్టి ఇప్పుడు వెళ్ళిపోతావు నువ్వు ఎక్స్ప్రెస్ పొద్దున్నట్టుకుంటారు

ఈ camera pad gaano camera pad gaano o mobile gali chestadu pattkonni pattkonni ani pattkonni pattvadi nu boveendra avasaram ledamma express annau eppudu pattal tappindi pattal funny avvu gali jordu chappai dat galijesh pettidin alle idi clap avadu chudu direct ga ro start sound antaru deenila pai gettu kottu undanu kodei alage ardhamainda number ne

అది ఇవాళ తీసే సీన్ అంత బాగాలేదని అదే సీన్ వేరే టైప్ లో రాసాను సార్ నువ్వు సీన్ రాసావా అవును సార్ ఇది సీనా ఇంకా నేను తీసుకెళ్లి డైరెక్ట్కి మొహాన్ని కొట్టేవాడు అదేంటి సార్ పోయా పోయి నిన్నటి సీనే కాపీ సరే చేయి వాడు ఎక్కడో ఉన్నారు ఏంటయ్యా ఈ వేళ తీసే సీన్ అంత బాగా లేదని అదే సీన్ ఇంకో టైప్ లో రాసుకొచ్చాను సార్ నువ్వు సీన్ రాసావా అవును సార్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆ మాత్రం రాయలేనా సార్ సీన్ అదిరిందయా ఇలాంటి రెండు సీన్లు మన సినిమాలో పడ్డాయంటే టైటానికి లెవెల్ అవుతుందయా అవును సార్ ఎక్సలెంట్ అయ్యా నీ కళలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి నీ కళలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి నీ కళలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి